Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం మరో కీలకమైన అంశం పైన చర్చించుకుందాం. ముఖ్యంగా కీలక నియామకం అని చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ ఏరియా నుండి మనం బిట్ని ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. సో మరి ఆ అంశం ఏందనేది మనం వివరాల్లోకి వెళ్తే, ఐక్యరాజ్య సమితి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో భారత శాశ్వత ప్రతినిధిగా ఒక తెలుగు వ్యక్తి నియమితులు కావడం జరిగింది. సో మనకు తెలుసు, ప్రీవియస్ ఎగ్జామ్స్ అటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో చాలా మట్టుకు తెలుగు వ్యక్తులు జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిల్లో కీలకమైన పదవుల్లో ఒకవేళ నియమితులైన సమయాల్లో ఆ తర్వాత జరిగిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా మట్టుకు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో మేబీ ఈ ఏరియా నుండి కూడా మనం బిట్ను ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంది. సో మరి ఆయన ఎవరు అనేది ఒకసారి పరిశీలిస్తే, ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా తెలుగు వ్యక్తికి తెలుగు వ్యక్తి నియమితులు కావడం జరిగింది. ఆ వ్యక్తి పేరే మనకు తెలుసు, Parvathaneni Harish. Parvathaneni Harish ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా నియమితులు కావడం జరిగింది. మనందరికీ తెలుసు, ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంటుంది. న్యూయార్క్ కేంద్రంగా పనిచేసే ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా హరీష్ పర్వతనేనిని హరీష్ను నియమిస్తూ కేంద్ర విదేశాంగ శాఖ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈయన జర్మనీలో ప్రస్తుతం ఈయన జర్మనీలో భారత రాయబారిగా విధులు నిర్వర్తించడం జరుగుతుంది. సో అది కూడా ఇక్కడ గమనించాలి. మరి ప్రస్తుతం జర్మనీలో భారత రాయబారిగా విధులు నిర్వర్తిస్తున్న పర్వతనేని హరీష్ను ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా నియమిస్తున్నట్లు కేంద్ర విదేశాంగ ప్రకటించడం జరిగింది. సో మరి ఈ పదవికి ముందు అంటే పర్వతనేని హరీష్ ముందు మరి ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా ఎవరు విధులు నిర్వర్తించారో ఒకసారి మనం పరిశీలిస్తే, రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఒకటి నుండి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటి వరకు ఈ బాధ్యతలు నిర్వర్తించిన రుచిరా కంబోజు స్థానంలో ఈ నియామకం జరిగింది. సో మే ముప్పై ఒకటిన ఆమె పదవి విరమణ తర్వా పదవి విరమణ తర్వాత కొన్ని నెలల పాటు ఈ పదవి ఖాళీగా ఉందని చెప్పొచ్చు. సో మరి రుచిరా కంబోజు పదవి విరమణ తర్వాత ఈ స్థానంలో పర్వతనేని హరీష్ను నియమించడం జరిగింది. త్వరలోనే ఆయన ఈ బాధ్యతలను చేపట్టనున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఒక్కసారి మనం మరి గతంలో భారతదేశం నుంచి మనకు భారత ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా ఇంతకుముందు ఎవరు పనిచేసిందో ఒకసారి మనం పరిశీలిస్తే, ప్రస్తుత కేంద్ర మంత్రిగా కొనసాగుతున్న హర్దీప్ సింగ్ పూరి, అలాగే మాజీ ఉపరాష్ట్రపతి హమీద్ అన్సారీలు కూడా గతంలో ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధులుగా విధులు నిర్వర్తించడం జరిగింది. ఒకసారి మనం పర్వతనేని హరీష్ యొక్క నేపథ్యాన్ని మనం పరిశీలిద్దాం.
సో తను విశాఖపట్నంలో జన్మించి విజయవాడలో పెరగడం జరిగింది. అది కూడా ఇక్కడ మనం గమనించాలి. ఆయనకు విశాఖపట్నంలో జన్మించి విజయవాడలో, అంటే ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా తెలంగాణ ముఖ్యంగా హైదరాబాద్ తోటి అనుబంధం ఉందనే చెప్పవచ్చు. ఆయన హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో మెకానికల్ ఇంజనీరింగ్ను పూర్తి చేయడం జరిగింది. ఈ మెకానికల్ ఇంజనీరింగ్లోనే ఆయన గోల్డ్ మెడల్ను కూడా సాధించడం జరిగింది. మరి Parvathaneni Harish పంతొమ్మిది వందల తొంభైలోనే ఐఎఫ్ఎస్ మనకు తెలుసు, ఇండియన్ ఫారిన్ సర్వీస్కు ఎంపికై భారత విదేశాంగ శాఖలో చేరడం జరిగింది. భారత విదేశాంగ శాఖలో ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రస్తుతం అయితే ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా నియమితులు కావడం జరిగింది. గతంలో ఆయన కైరో, ఈజిప్ట్ రాజధాని కైరో మరియు రియాద్లలో రియాద్లోని భారతీయ మిషన్లలో హరీష్ సేవలు అందించడం జరిగింది. అలాగే రెండు వేల పదహారు పంతొమ్మిదిల మధ్య ఆయన వియత్నాంలో భారత రాయబారిగా కూడా ఆ విధులు నిర్వర్తించడం జరిగింది. అది కూడా గమనించాల్సిన అవసరం ఉంది. దానితో పాటు కొన్ని అంతర్జాతీయ సంస్థలు ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన మరియు చెందుతున్న దేశాలతో కలిసి ఏర్పరచుకున్న కూటమైన జీ ట్వంటీ, జీ ట్వంటీ మనకు తెలుసు. జీ ఇక్కడ జీ అంటే గ్రూప్, గ్రూప్ ఆఫ్ ట్వంటీ, ప్రపంచంలో అభివృద్ధి చెందిన మరియు చెందుతున్న దేశాలు కలిసి ఏర్పరచుకున్న కూటమి జీ ట్వంటీ. అలాగే BRICS, Brazil, Russia, India, China, South Africa, తాజాగా బ్రిక్స్లో మరికొన్ని దేశాలు కూడా చేరడం జరిగింది బ్రిక్స్. అలాగే ఇప్సా దేశాలతో దౌస దౌత్య సంబంధాలను నెరపడంలో లేదా దౌత్య సంబంధాలను పెంపొందించడంలో Parvathaneni Harish కీలక పాత్ర పోషించడం జరిగింది. మరి ప్రస్తుతం మనం ఏదైతే ఐక్యరాజ్య సమితి భారత శాశ్వత ప్రతినిధిగా ఆయన నియమితులయ్యారు, కానీ బాధ్యతలు స్వీకరించలేరు. సో మరి ప్రస్తుతం ఆయన మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఆరున జర్మనీలో భారత రాయబారిగా, అప్పటి నుంచి జర్మనీలో భారత రాయబారిగా విధులు నిర్వర్తించడం జరుగుతుంది. జర్మనీలో భారత రాయబారిగా విధులు నిర్వర్తిస్తున్న సమయంలోనే ఆయనకు ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ఆయనను ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధిగా నియమిస్తూ కేంద్ర విదేశాంగ శాఖ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇది ఈయనకు సంబంధించిన నేపథ్యం. మరిన్ని వీడియోస్ కోసం నా YouTube channel Ramana Goud current affairs, అలాగే మీకు పీడిఎఫ్ కానీ మిగతా నోట్స్ కావాలన్నా కూడా మీరు current affairs Ramana Goud current affairs యాప్లో మీకు అందుబాటులో కలవు. So all the best.